బ్రేకింగ్ న్యూస్. హనుమకొండ జిల్లా హనుమకొండలోని వైబ్రేట్ అకాడమీ స్టూడెంట్ హాస్టల్లో ఉరివేసుకుని ఆత్మహత్య. ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న మంగపేట మండలం కమలాపూర్కి చెందిన భవానీ కాలేజీ ముందు బంధువుల ఆందోళన. ఆగ్రహించిన బంధువులు కాలేజీకి సంబంధించిన ఫర్నిచర్ ధ్వంసం చేశారు. మృతికి సంబంధించిన వివరాలు, కారణాలు తెలియాల్సి ఉంది.
ఫోన్ చేసిళ్ళు వార్డెన్ మేడం. వార్డెన్ మేడం ఫోన్ చేసి అమ్మాయికి ఇట్లా కడుపు నొప్పి లేచింది, రోహిణికి తీసుకుపోయినాం, కొంచెం సీ- కొంచెం రేపు పొద్దుగాల రాండి, కొంచెం సీరియస్ గానే ఉన్నది అన్నది. అంతే సీరియస్ అని చెప్పలే, పొద్దున అయితే రాండి ఇప్పుడు ఓకే అన్నది, అంతే అన్నది. అంటే అపెండిక్స్ కావచ్చు అని అనుకున్నా. మరి అట్లా అంత పెద్ద హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోతారు మేడం, కానీ చిన్నదానికి అని నేను అన్నా. అంటే లేదు ఇక పక్కనే కదా మేడం, ఇక కొంచెం నొప్పి ఎక్కువ లేచింది అందుకే తీసుకుపోయినాం, ఆల్రెడీ ట్రీట్మెంట్ అవుతుంది, రామ్ సార్కి ఫోను మా అమ్మాయితో మాట్లాడిపియండి ఒకసారి అన్న. లేదు అమ్మాయి కొంచెం కళ్ళు తిరిగి పడిపోయింది, మాట్లాడలేదు, మాట్లాడే పరిస్థితి లే అన్న.
చేయి ఈ మధ్యలో ఒక్క నీ నిలబడి తీయలేకపోతున్నావురా? లాంగ్ షాట్ పెట్టి తీయాలి.
మాట్లాడే పరిస్థితి లే అంటే నా బిడ్డకి ఏమో అయింది అనుకున్నా నేను అప్పుడే, నా బిడ్డకి ఏమో అయింది అనుకున్నా నేను. ఇక రామ్ సార్కి ఫోన్ ఇవ్వమంటే రామ్ సార్ అమ్మాయి కాడ ఉన్నాడు అన్నారు. అన్నాక ఒక పది నిమిషాలు అయినాక ఫోన్ చేయండి అని నేను ఎదురు చూసిన, ఆమె చేయలే, ఇక నాకు ఫోన్ చేయలే అసలే. నేనే అర్ధ గంట కూర్చొని ఏడ్చుకుంటా, ఏంది మేడం ఇంకా ఫోన్ చేస్తలేదు అంటే చేసినా కూడా చేయలే. ఈ రామ్ సార్ గారికి మెసేజ్ పెట్టి నేను వాయిస్ మెసేజ్ చేసిన, ఏంది సారు సీరియస్ ఉన్నది అన్నారు, మేడం ఫోన్ చేస్తే ఎత్తలేదు, ఎట్లా చెప్తారు, ఏం జరుగుతుంది, టెన్షన్ అవుతుందని ఏడ్చుకుంటే వాయిస్ మెసేజ్ చేసిన, వాయిస్ మెసేజ్ కూడా ఉన్నది నా దాంట్లో. అట్లంటే మళ్ళీ మేము బయలుదేరినాం ఆల్రెడీ. ఇక మళ్ళీ కొద్దిసేపు అయినాక ఫోన్ చేసి అప్పుడు ఎత్తింది ఇక రామ్ సారు. ఫోన్ చేసి అమ్మాయి సీరియస్ ఉన్నదంటే ఇప్పుడు అంటే ఇప్పుడే రాండి అంటాడు. ఇక అంత సీరియస్ ఏంది సార్ ఇట్లా చెప్తున్నారు అన్నీ అంటే ఎంజిఎంకి రాసి ఎంజిఎంకి పోతాను అంటారు.
వాళ్ళకి ఆల్రెడీ లోపల అన్ని చెప్పే ఉంచిర్రట. వీళ్ళు వచ్చిన తర్వాత చెప్తా ఉన్నారు వాళ్ళు.
ఎంజిఎంకి ఏంది అంత పెద్ద హాస్పిటల్ వదిలిపెట్టుకుని గదికి మళ్ళీ ఎంజిఎంకి ఎందుకండి, నా బిడ్డను వద్దు అడిగి ఎన్ని డబ్బులైనా పర్వాలేదు, ఆల్రెడీ డబ్బులు కొట్టమన్నా కొడతాం, ఆల్రెడీ మేము వస్తున్నాం అన్నాం, వచ్చినాం గంటన్నరలే, మూడు గంటల ప్రయాణం గంటన్నరలే వచ్చినాం. వచ్చే వరకు ఫోన్లు చేసుకుంటూ వస్తే ఒక్క ఫోన్ కూడా రెస్పాన్స్ లేదు.
నాలుగు నాలుగు గంటలకే ట్రీట్మెంట్ అయిపోయిందని వాళ్ళు చెప్పారు.
ఇక్కడ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఉంది, లేదు ఆమె వాళ్ళ మమ్మీ కాసిబుగ్గలు ఉంటుంది, ఆమె వచ్చి పిచ్చిదాని లెక్క రెండు సార్లు ఆడికి ఈడికి తిరిగింది. ఎంజిఎంకి అంటే ఎంజిఎంకి వెళ్ళిపోయింది ఆమె. మా కొడుకు వచ్చిండు, ఆయన కూడా ఎంజిఎంకి పోయి చూస్తే ఎటు చూస్తే ఎవరు కనబడతలేరు. అంటే పేరు చెప్పినా ఎవరు ఏం చెప్తారు. కొంచెం అయినాక పేరు చెప్తే చెప్పిలాట ఈ భవానీ బి భవానీ ఇలా వైబ్రాంట్ అంటే అవునండి వైబ్రాంట్ ఈ భవానీని తీసుకొచ్చిండు నిజమే, ఆమెకి ఏం లేదు, ఏం ప్రాబ్లం లేదు, కాలుష్యం ప్రాబ్లం ఉన్నది, ఏం లేదు, కాలుష్యం తక్కువ ఉన్నది అన్నారట. నా బిడ్డ కాలుష్యం తక్కువ ఉన్నట్టు కూడా ఉండదు చూస్తే. వామ్మో అన్నాక అబద్ధాలు పుట్టించి
అన్ని అబద్ధాలు పుట్టించి.
అన్నారట. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎవరన్నా నచ్చితే చెప్పమన్నారు. అప్పటిదప్పుడే నా కొడుకుని మా ఫ్రెండ్ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ పోతే అట్నే చెప్పిల్లట. నాలుగు గంటలు అవుతుంది ట్రీట్మెంట్ చేసినాం ఆల్రెడీ, కాలేజీ పోయి కాలేజీలోనే ఉండొచ్చు వాళ్ళు, మీరు ఈ ఆడికి పోండి అంటే వాళ్ళు పిచ్చోళ్ళు లెక్క ఈడికి వచ్చి ఈయన అడిగితే ఈయన ఎవరు రాలే అని చెప్తున్నారు.
చేసిర్రట అన్నారంట.
మళ్ళీ పిచ్చోళ్ళు లెక్క మళ్ళీ ఆడికి పోయే వరకు మేము వచ్చినాం. వాళ్ళు మేము అందరం కలిసినాం. ఇక ఒకటేసారి కలిసినాం. ఇక మీ బిడ్డ లేదని చెప్తాను, వాళ్ళు వేసుకున్నా అన్నాళ్ళు ఏమో చెప్తాను. ఇక నా బిడ్డ బాబు, నా బిడ్డనేమో చేసి.